కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరు స్థానిక రాజకీయాల్లో పెను మార్పు చోటు చేసుకుంటూ, ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని గోనెగండ్ల మండలం గంజిహల్లి గ్రామానికి చెందిన పలువురు కీలక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అధికార పార్టీకి రాజీనామా చేసి ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ చేరిక స్థానిక వైసీపీ నాయకత్వానికి తీవ్ర నిరాశని మిగిల్చింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జయ నాగేశ్వరరెడ్డి స్వయంగా వారికి పసుపు కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ చేరికతో గంజహల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీ బలం మరింత పెరిగిందని నేతలు ధీమా వ్యక్తం చేశారు. గ్రామస్థాయి రాజకీయాల్లో బలంగా ఉన్న ఈ కీలక నాయకుల నిష్క్రమణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద దెబ్బగా పరిగణించబడుతోంది. రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం ప్రకారం, గ్రామ స్థాయిలో ఇంతటి ముఖ్యమైన నాయకులు అధికార పార్టీని వీడటం వలన నియోజకవర్గంలో టీడీపీకి మద్దతు పెరగడానికి ఈ పరిణామం సహాయకారిగా మారుతుంది. రాబోయే ఎన్నికల నేపథ్యంలో ఈ పార్టీ మార్పు ఎమ్మిగనూరు నియోజకవర్గ రాజకీయ ముఖ చిత్రంలో ఒక కీలక చర్చనీయాంశంగా మారింది. CBR TV news chairman Boggula Raju.
సన్మానిస్తున్నాం. ఒకసారి అందరూ గట్టిగా వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ గారి నాయకత్వం.
కర్నూలు జిల్లా గ్రీవెన్స్ విభాగ కార్యదర్శి కూడా ఇచ్చారు. కానీ వాళ్ళు ఇప్పుడు మేము ఇట్లా పోతున్నామంటే వాళ్ళు మా పార్టీ వాళ్ళు కాదంటున్నారు. మరి మేము ఎక్కడ అంటున్నారో ఏమో వాళ్ళకి అసలు అర్థం కావడం లేదు. అంటే వాళ్ళకు ఇప్పుడు జనరల్గా మనకు తెలిసి కారుకు 4 టైర్లు ఉంటాయనుకుంటాం. ఒక వ్యక్తి పోయి మన పెద్ద ఆయనకు ఇంకొకరికి ఎవరికైనా కానీ రెండే టైర్లు ఉన్నాయంటే కూడా అవునా ఉన్నాయి లేవు నువ్వు ఏది చెప్తే అదే అనేది తత్వం ఉంది అక్కడ. కాబట్టి మేము అక్కడ భరించలేము కాబట్టి మేము ఇక్కడికి వచ్చేయడం జరిగింది సార్.
శక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం.
చెప్పాం కదా, వైసీపీ పార్టీ నుంచి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి గంజహళ్ల గ్రామానికి చెందినటువంటి గోనెగండ్ల మండలం బందే నవాజ్ గారు మాజీ ఎంపీటీసీ, అదే రకంగా ఎంపీటీసీ నాగరాజు గారికి 60 కుటుంబాలు ఈరోజు బేషరతుగా పార్టీలో చేరుతున్నట్టు వారందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు ఒకటే చెబుతున్నాం, రాష్ట్రంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, కూటమి నాయకులు గతంలో ప్రతిపక్షంలో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ గ్రామాల అభివృద్ధికి తోడ్పడేటువంటి ప్రభుత్వానికి మద్దతు తెలపాలా, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా గ్రామాలలో జరుగుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి రెండు కళ్ళుగా, ఎందుకంటే గత ప్రభుత్వంలో మీరు చూస్తే ఎక్కడ కూడా పిడికెడు మన్నేసిన పాపాన పోలేదు, ఒక అభివృద్ధి కార్యక్రమం చేసిన పాపాన పోలేదు. అదే రకంగా చెప్పిన హామీలన్నీ విస్మరించి కేవలం ఈరోజు ప్రాంతాల మధ్య, కులాల మధ్య చిచ్చుపెట్టి రాజకీయాలను చేయాలని చూశారు. దానికి ప్రజలు తీర్పిచ్చి 151 సీట్ల నుంచి 11 సీట్లకు కుదించారు. మరి ఈరోజు 16 నెలలు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసిన పనులను, చేయబోతున్న పనులను చూసి ఆకర్షితులై వచ్చినటువంటి వారందరూ కూడా ఈరోజు పేరు పేరున వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఇంకా తెలుగుదేశం పార్టీని బలోపేతం చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు, ఎందుకంటే గంజల్లి గ్రామ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా పార్టీ సమక్షంలో అందరినీ కలుపుకోలుగా కలుపుకుంటూ వచ్చినటువంటి వారు, సీనియర్లు, అదే రకంగా ఉన్నటువంటి వాళ్ళు, మేమందరం కూడా ఒక తాటి మీద పార్టీని బలోపేతం చేసుకునే విధంగా ముందుకు పోతామని తెలియజేస్తున్నాం.
ఓకే. ఈరోజు గంజాల నుంచి దాదాపు 200 మంది కార్యకర్తలు వైసీపీ పక్షం నుంచి తెలుగుదేశంలో పార్టీ జాయిన్ అవుతున్నారు. దాంట్లో మాజీ సర్పంచ్లు ఉన్నారు, సిట్టింగు ఎంపీటీసీలు ఉన్నారు, మాజీ ఎంపీటీసీలు ఉన్నారు. ఈ రోజు నుంచి గంజల్ల తెలుగుదేశం పార్టీకి కొత్త వరవడి సృష్టించబోతుంది. తెలుగుదేశం పార్టీ గంజాలలో గంజల్ల నుంచి జాయిన్ అయిన పాత వాళ్ళకు కానీ, మా ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో ఉన్న పాత వాళ్ళకు కానీ, కొత్తగా వచ్చిన వాళ్ళకి కానీ సమన్యాయం చేసి ముందుకు తీసుకెళ్తాము. అట్లనే తెలుగుదేశం పార్టీని ఇక్కడ మా జయనాగేశ్వర రెడ్డి గారు ఎమ్మెల్యేలో ఉన్న ప్రతి విలేజ్ని ఎలాగైతే డెవలప్ చేస్తున్నారో ఈ రోజు నుంచి గంజాల మీద కూడా అంతే శ్రద్ధ పెడతారు. ఈ విషయంలో ఏమి కొత్తగా వచ్చిన మన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన కార్యకర్తలు కానీ, ఆల్రెడీ పార్టీలో ఉన్న కార్యకర్తలు కానీ ఏ విధమైన ఇబ్బంది లేకుండా మేము చూసుకుని ముందుకు తీసుకెళ్తాము. కాన్స్టిట్యున్సీలో ప్రతి పల్లిని డెవలప్ చేస్తున్నట్టు ఈ మన గంజల్లో కూడా కాన్సన్ట్రేషన్ చేస్తాము. వాళ్ళకి ఏ విధమైన ఇబ్బంది వచ్చినా మేము ముందుండి పరిష్కరిస్తామని చెప్పేసి వాళ్ళందరికీ హామీ ఇస్తున్నాము. ఇదే విధంగా రాబోయే కాలంలో కూడా ఇంకా చాలా జాయినింగ్లు ఉంటున్నాయి. అందరినీ ప్రతి కార్యకర్తని అక్కడ నా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లోకేష్ బాబు అయితేనేమి, ఇక్కడ జగన్నాగేశ్వర రెడ్డి గారు కానీ ప్రతి ఒక్కరిని గుండెలు పెట్టి చూసుకుంటాము. ఎవరికి ఇబ్బంది లేకుండా, ఎవరికి ఏం అవసరం వచ్చినా అందుబాటులో ఉంటూ వాళ్ళకి ఎలాంటి సమస్య అయినా కానీ పరిష్కరించి పెడతామని చెప్పేసి అందరి ముందు పత్రికా ముఖంగా మేము తెలియజేస్తున్నాము. Thanks. Join అయిన ప్రతి ఒక్కరికి thanks. జై బీవీ, జై బీవీ, జై బీవీ.
చాలా ఇబ్బంది పడ్డాం సార్. మేము అక్కడ పాలన ఒంటెత్తు పోకడ భరించలేకపోయాము. మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారి సారు అభివృద్ధి పనులకు ఆకర్షితులైనాము. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ సార్ని ఆ రోజు నుంచి గమనిస్తున్నాము. ఇది మూడోసారి, 2 సార్లు ముందుకు వచ్చి వెనక్కి పోవడం జరిగింది కొన్ని కారణాల వల్ల. మా దురదృష్టవశాత్తు అనుకుంటున్నాం ఇంతకాలం వేస్ట్ చేసుకోవడం కూడా. మా గ్రామంలో కూడా మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలోనే అభివృద్ధి చెందుతుందనే ఆశతోనే మేము ఖచ్చితంగా వచ్చినాము. వాళ్ళు చెప్పిందే వేదం, చేసిందే వాక్యం అనేటట్టు చేస్తున్నారు వాళ్ళు. మాకు అక్కడ నాయకత్వం సరిపోక ఇక్కడ జయనాగేశ్వర రెడ్డి సారి నాయకత్వంలో పనిచేయడం నచ్చి మనం ఇక్కడికి రావడం జరిగింది.
మీ పేరన్నా?